హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to our channel. nenu mi shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం మామిడి పండ్లతో చేసుకోబోయే మరొక ఐటెం చూద్దాము. ఇది ఈజీగా మనం చేసుకోవచ్చు ఇంట్లోనే, అదే dry mango. ఈ మామిడి పండ్లన్నీ కూడా మన చెట్లవే. బంగనపల్లి మామిడి పండ్లు అయితే డ్రై మ్యాంగోకి చాలా బాగుంటాయి. వీటన్నిటిని కూడా శుభ్రంగా పైన కడిగేసుకోవాలి. ఎందుకంటే మనం ఎంత ఇంట్లో ముగ్గ పెట్టినా కూడా పైన ఒక జిగురు లాంటి పదార్థం ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా కడిగేసి ఇలా పైన అంతా కూడా చెక్కు తీసుకొని పెట్టుకోవాలి. దీనికోసం అని మామిడికాయలు బాగా పండినవి కాకుండా మీడియంగా పండిన మామిడికాయలు అయితే బాగుంటాయి. నేను ఒక 3 కిలోల వరకు మామిడికాయలని తీసుకుంటున్నాను. ఇవి మన చెట్లకి కాసినప్పటికీ కూడా పిల్లలు దూరంగా ఉంటారు కదా, చదువు కోసమనో జాబుల కోసమనో దూరంగా ఉండి మామిడి పండ్లు తినలేకపోతున్నారు. బయట కొనుక్కొని అయితే తింటారు కానీ ఎంతైనా మనం పండించుకున్న మామిడి పండ్లు వేరు కదా. మా బాబుకి మామిడి పండ్లు అంటే చాలా ఇష్టము. ఈ సీజన్ వస్తే మామిడి పండ్లు చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా మనమైతే మామిడి పండ్లు పెట్టలేం కదా, అంత దూరం తీసుకెళ్ళడం కూడా కష్టం కదా. అందుకని చెప్పేసి dry mango అన్న పంపితే మనకు కూడా కొంచెం తృప్తిగా ఉంటుంది. దానికని ఇగో ఈ మ్యాంగోని ఇలా కట్ చేసుకోవాలి. మరీ సన్నటి ముక్కలేం అవసరం లేదు, ఎండకి చక్కగా ఎండిపోతాయి ఇలా కట్ చేసుకున్నా కూడా. ఎండ 45 డిగ్రీల పైనే ఉంది. ఇవి 2 రోజులు అయితే చాలు ఎండిపోతాయి. ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి మ్యాంగోస్ అన్నీ కూడా. నేను ఒక 3 కిలోల వరకు తీసుకున్నాను. ఇంకా మ్యాంగోస్ ఉన్నాయి కానీ మామిడి తాండ్ర అంటారు కదా, అది చేద్దాం అనుకున్నాను. అంతా ఒకేలాగా కాకుండా నేనైతే వీటిలో షుగర్ అది యాడ్ చేయట్లేదు. కొంతమంది షుగర్ కూడా యాడ్ చేస్తారు. మామిడి పండ్లు తీయగా ఉన్నాయి, నాకు షుగర్ అవసరం లేదనిపించింది. షుగర్ కావాలంటే కనుక ఈ మ్యాంగోస్లో మొత్తం కట్ చేసిన ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కల్లో మామూలుగా ఒక షుగర్ వేసేయండి. ఒక పావు కేజీ వరకు షుగర్ వేసేయండి. దాన్ని ఒక గంట పాటు అలా ఉంచేసి అందులోంచి తీసిన మామిడి పండ్ల ముక్కల్ని ఎండబెట్టేసేయండి. నేనైతే వీటిని ఇలా ముక్కలే ఎండబెట్టేస్తాను, నాకు షుగర్ అవసరం లేదు. అలా మళ్ళీ నైట్కి తీసుకొచ్చినప్పుడు కూడా అలాగే షుగర్ సిరప్ అనేది అడుగున ఉంటుంది కదా, ఆ సిరప్లో మళ్ళీ మామిడి ముక్కలు వేసి పెట్టాలి, పొద్దున్నే ఎండబెట్టాలి. ఇలా 3 రోజులు చేసేసరికి షుగర్ సిరప్ మొత్తం మామిడి ముక్కలు పీల్చుకుంటాయన్నమాట. ఈ మామిడికాయ చాలా స్వీట్గా ఉంది, షుగర్ అవసరం లేదు కాబట్టి నేనైతే కట్ చేస్తున్నాను ఇలాగే. ఆ మెథడ్ వేరేలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పిల్లలందరూ కూడా క్యాలరీస్ చూసుకొని తింటూ ఉంటారు కదా, అంత షుగర్ ఎక్కువ అయ్యేటప్పటికీ క్యాలరీస్ కూడా చాలా ఎక్కువైపోతాయి. అందుకని చెప్పేసి డైరెక్ట్గానే ఎండబెట్టేసుకుందాం మనము. ఇదిగోండి, ఇలా ఒక క్లాత్ తీసుకొని క్లాత్ మీద చక్కగా ఇలా పరుచుకోవాలి, ఒకదాని మీద ఒకటి పడకుండా తొందరగా ఎండుతాయన్నమాట. కొంచెం క్లాత్ అనేది ఎక్కువ తీసుకొని దూర దూరంగా ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, ఈ ఎండలకి బాగా ఎండిపోతాయి ఇవన్నీ కూడా. ఖచ్చితంగా మనకి 2 నుంచి 3 డేస్ అయితే పడుతుంది.
మనం కనుక పొద్దున్నే ఎండబెట్టుకోవాలి అనుకుంటే రాత్రిపూట ఇలా ముక్కలు కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మార్నింగ్ మార్నింగ్ లెగవగానే ఎండబెట్టేసుకోవచ్చు. లేదు అంటే గనక మనం మార్నింగే వీటిని కట్ చేయడం మొదలు పెట్టామనుకోండి, ఇంకా కిలో కిలో కట్ చేసుకుంటూ ఎండబెట్టేస్తూ ఉండొచ్చు అనమాట. ఇవి కట్ చేయడానికి కూడా పెద్దగా టైం పట్టదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. క్లాత్ మీద వేసినవి కూడా చక్కగా వడియాల్లాగా వలిచేసుకోవచ్చు అనమాట. ఇంకొంచెం మెత్తగా ఉన్నాయి, ప్లేట్లోకి తీసుకొని ఇంకొక రోజు ఎండబెట్టేసామనుకోండి బాగా గట్టిగా అయిపోతాయి. అంటే మనకి కరకరలాడేటట్టు అయితే కావు ఇవి, కొంచెం మెత్తగానే ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇది స్వీట్నెస్ ఉంటుంది కదా, దానివల్ల అంత కరకర అంటూ ఉండవు ఇవి. వీటిని మనం చక్కగా ఎండబెట్టేసుకొని ఒక టిన్నులో కానీ దేంట్లో వేసుకొని, లేదంటే ఒక కవర్ ప్యాక్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. విడిగా కూడా ఇవి బాగానే ఉంటాయి తినడానికి, కాకపోతే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో అయితే కనుక ఈ కలర్ కూడా చేంజ్ అవ్వకుండా సంవత్సరం మొత్తం ఉంటాయి. నేనైతే ఇలా టిన్లో పెట్టేసుకుంటున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు బాబుకి పంపిస్తాను అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చిందనే అనుకుంటున్నాను. దయచేసి నా ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. Thank you for watching.